Srivari Salakatla బ్రహ్మోత్సవాలలో భాగంగా గరుడ సేవలో స్వామివారికి అలంకరించేందుకు తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరు నుండి గోదాదేవి మాలలు శనివారం తిరుమలకు చేరుకున్నాయి. ముందుగా తిరుమలలోని శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద గల శ్రీ పెద్దజీయర్ మఠానికి మాలలను తీసుకొచ్చారు. అక్కడ తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం ఆడవీధుల గుండా మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా గోదాదేవి మాలలను srivari ఆలయంలోకి తీసుకెళ్లారు. ఆండాల్ మాల, మాల అని కూడా పిలువబడే రెండు శిఖామణి దండలు పెద్ద బుట్టలలో ఉంచి tirupati కి ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరుకు చెందిన రెండు కుటుంబాల పూల తయారీదారులు సమర్పించారు. శ్రీ విల్లిపుత్తూరులో గోదాదేవికి అలంకరించిన మాలలను గరుడ సేవ రోజు స్వామివారికి అలంకరించడం ఆనవాయితీగా వస్తోంది. శ్రీ విల్లిపుత్తూరులోని శ్రీరంగమన్నార్ స్వామివారి ఆలయానికి గోదాదేవి తండ్రి శ్రీ పెరియాల్వార్ పుష్ప కైంకర్యం చేసేవారని, రంగనాథునిపై అనన్య భక్తి కలిగిన శ్రీ గోదాదేవి పూలమాలలను మొదట తాను ధరించి ఆ తరువాత స్వామివారికి పంపేవారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ విషయాన్ని గుర్తించిన పెరియాల్వార్ తన కుమార్తెను మందలించారని, ఆ తరువాత గోదాదేవి ధరించకుండా పంపిన మాలలను శ్రీరంగనాథుడు తిరస్కరించారని పురాణ కథనం. గోదాదేవి srivari దేవేరి అయిన భూదేవి అవతారమని భావిస్తారు. ఈ కార్యక్రమంలో తమిళనాడు దేవాదాయ శాఖ జాయింట్ అధికారి మారియప్పన్, ఈవో చక్కరై అమ్మాల్, srivari ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, శ్రీ విల్లిపుత్తూరు ఆలయ ఆస్థానాచార్యులు శ్రీ రమేష్ రంగరాజన్ తదితరులు పాల్గొన్నారు.